శ్రీకాకుళం మేత్రాసనం సేవా స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చెలికాని జసింత, కెథడ్రల్ విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. ఆగస్టు 21వ తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ మనలను అభిషేకించు దేవుని ఆత్మ అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. ఆగస్టు 19వ తారీఖున నల్లరాయిగూడలో గర్ల్స్ మరియు బాయ్స్ బోర్డింగ్లో జరుగుతున్న నూతనీకరణ పనులను పరిశీలించి పలు సూచనలు చేసిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు. ఆగస్టు 22వ తారీఖున మరియగిరి పుణ్యక్షేత్రంలో జరిగిన ట్రైబల్ బిల్ కమిషన్ మీటింగ్ పాల్గొన్న బిషప్ రాయరాల విజయకుమార్ గారు. ఆగస్టు 24వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములోని మరియగిరి పవిత్ర పుణ్యక్షేత్రములో శనివారం సందర్భముగా రెవరెండ్ ఫాదర్ అల్లం విజయరెడ్డి పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారి ఆధ్వర్యములో భక్తియుతముగా జరిగిన ఆరాధన మరియు వాక్య పరిచర్య బోధనా కార్యక్రమాలు.
శ్రీకాకుళ పీఠాధిపతులైన మహాగణ శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ పీమే గారి 26వ గురుత్వ వార్షికోత్సవము మరియు 5వ పీఠాధిపత్య వార్షికోత్సవము మరియు వారిచే స్థాపించబడిన సేవ్ అస్ స్టూడియో 4వ వార్షికోత్సవం సందర్భంగా ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. ఆగస్టు 29వ తారీఖున ప్రతిష్టాత్మకంగా జరగనున్న ఈ మహోత్సవపు కార్యక్రమంలో దివ్య సత్ప్రసాద ఆరాధన మహాఘన శ్రీ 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 మల్లవరపు ప్రకాష్ విశ్రాంత విశాఖ అగ్రపీఠాధిపతి గారిచే వాక్య పరిచర్య, కీర్తిశేషులు మహాఘన అడ్డగడ్ల ఇన్నయ్య ఏలిన వారు శ్రీకాకుళం మొదటి పీఠాధిపతుల స్వరూప ఆవిష్కరణ మరియు ప్రతిష్ట, మహిళలకు బట్టల కుట్టు మిషన్ల పంపిణీ, ఉదయం 11:45 మహాగణ శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ పీమే శ్రీకాకుళ పీఠాధిపతులచే కృతజ్ఞత దివ్య పూజా బలి. కావున తామెల్లరూ విచ్చేసి మా ఆనందంలో పాలు పంచుకొని మా శ్రీకాకుళ పీఠాధిపతులైన మహాగణ శ్రీ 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 రాయరాల విజయ్ కుమార్ పీమే గారి కోసం ప్రార్థించమని ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాము.
ఆగస్టు 21వ తారీఖున జనరల్ ఆడియన్స్లో పోప్ ఫ్రాన్సిస్ గారు పవిత్రాత్మ మనలను అభిషేకించు దేవుని ఆత్మ అని, ఆ పరిశుద్ధ ఆత్మయే దేవుని ప్రజలను రక్షణ వైపు నడిపిస్తుంది అన్నారు. ముఖ్యముగా యేసు ప్రభు యోర్దాను నదుల్లో బాప్తిసం పొందినప్పుడు ఈ యేసునకు అభిషేకము మరియు దేవుని కుమారుడు అని సాక్ష్యము పలికింది అన్నారు. పవిత్రాత్మ వలన దేవుని ప్రేమను తెలుసుకునే వారిగా మారుతారు అని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు.
Ustedes ya saben qué ha ocurrido.
Wtedy Piotr przemówił w dłuższym wywodzie.
In the case of Christ, instead of physical oil, there is the spiritual oil that is the Holy Spirit. Instead of a symbol, there is reality, the Holy Spirit who descends on Jesus.
The following is a summary of the Holy Father's
Sus familiares, especialmente.
Continuando o ciclo de catequese.
Because the Spirit is His anointing and always protect you from all. I encourage you to adhere to Christ by listening to His word and through the witness of good works.
August 19వ తారీఖున నల్లరాయిగూడలో గర్ల్స్ మరియు బాయ్స్ బోర్డింగ్లో జరుగుతున్న నూతనీకరణ పనులను పరిశీలించి పలు సూచనలు చేశారు బిషప్ రాయరాల విజయకుమార్ గారు. బిషప్ గారితో పాటు ఫాదర్ ప్రేమానందం, సిస్టర్ హెలెన్ మరియు కాంట్రాక్టర్ సుబ్బారావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతనముగా తయారైన భవనం పట్ల బిషప్ గారు ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ నల్లరాయిగూడ గిరిజన బోర్డింగ్ దాదాపుగా 300 మంది పేద గిరిజన విద్యార్థులకు విద్యను అందించనుంది.
Buongiorno, sono qua adesso nell'orfanotrofio di Nallaraiguda, dove avete dato l'aiuto per rinnovare la struttura.
Questa è l'aula di studio che loro studiano. Children, how are you? Un altro edificio di fianco, anche lì abbiamo fatto altro restauro. సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ.
ప్రతి ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒడిశా మరియు తెలుగు గిరిజన ప్రజలు నిర్వహించు బైబిల్ మహాసభలు నిమిత్తం బైబిల్ కమిషన్ కమిటీ ఆగస్టు 22వ తారీఖున మరియగిరి పుణ్యక్షేత్రంలో సమావేశాన్ని నిర్వహించారు. బిషప్ రాయరాల విజయకుమార్ గారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సంవత్సరం మరియగిరిలో బైబిల్ మహాసభలు నిర్వహించుటకు అవకాశాలను పరిశీలించారు. సమాచారం ప్రకారం దాదాపు 9 నుండి 10,000 మంది 4 రోజుల పాటు ఈ బైబిల్ మహాసభలలో పాల్గొననున్నారు. ఆగస్టు 24వ తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములోని మరియగిరి పవిత్ర పుణ్యక్షేత్రములో శనివారం సందర్భముగా భక్తియుతముగా జరిగిన ఆరాధన మరియు వాక్య పరిచర్య బోధనా కార్యక్రమాలు. రెవరెండ్ ఫాదర్ అల్లం విజయరెడ్డి, పుణ్యక్షేత్ర మరియు పోస్టల్ సెంటర్ డైరెక్టర్ మరియు శ్రీకాకుళం మేత్రాసన ఛాన్సలర్ గారు ప్రార్థనా కార్యక్రమం నడిపించగా వందలాదిగా విశ్వాసులు పాల్గొన్నారు. దేవుని దీవెనలు పొందుకున్నామని సాక్ష్యం ఇచ్చారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది. కాగా ప్రతి శనివారం ఈ పుణ్యక్షేత్రంలో దివ్య సప్రసాద ఆరాధనా కార్యక్రమంలో పాల్గొని దేవుని దీవెనలు పొందాలని పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారు తెలియజేశారు.
సువార్తను ప్రకటించడం మన బాధ్యత. శ్రీకాకుళం మేత్రాసనంలోని ఆధ్యాత్మిక కార్యకలాపాలను ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చేయుటకు మరియు వీక్షించుటకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Diocese of Srikakulam YouTube channel. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకుండేటువంటి సలహాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.
Thank you for watching Seva Studio. మరిన్ని వార్తలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్డ్.